దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట హోషేయ గ్రంథము ఆరో అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును. ఏమండి, చీల్చివేస్తాడంట, గాయం చేస్తాడంట, కొట్టుతాడంట. కాబట్టి ఆయనే మనకు అన్ని చేస్తాడు. కాబట్టి ఆయన వైపు మనము మరలుదము రండి అంటూ ఉన్నారు. ఎందుకు వారు ఆ రీతిగా నిర్ణయం తీసుకున్నారు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెహెజ్కేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, వారు నా నిధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక దుర్మార్గతను అనుసరించుచు నా విధులను కట్టడలను త్రోసివేసి తమ చుట్టూనున్న అన్యజనుల కంటెను దేశస్థుల కంటెను మరి అధికముగా దుర్మార్గులైరి. దేవుడు వారికి ఇచ్చినటువంటి విధులను తృణీకరించినారు, కట్టడని అనుసరింపక వారు నడిచి ఉన్నారు. కాబట్టి భయంకరమైనటువంటి పరిస్థితి వారి మీదకి దేవుడు తీసుకొని వచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ. కావున ప్రభు అయిన యెహోవానగు నేను నీకు విరోధినైతిని, అన్యజనులు చూచుచుండగా నీకు శిక్ష విధింతును. దేవుడు విధించినటువంటి విధులను తృణీకరించి ఆయన ఇచ్చినటువంటి కట్టడల ప్రకారము నడుచుకోకపోవడము వలన వారికి దేవుడిస్తున్నటువంటి శిక్ష. దేవుని బిడ్డలారా, నేను నీకు విరోధినైతిని, అన్యజనులు చూచుచుండగా నీకు శిక్ష విధింతును. ఏంటి ఆ శిక్ష అంటే చూడండి, ఇంత చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ హేయ దేవతలన్నిటిని పూజించి నీవు చేసిన హేయమైన క్రియలన్నిటి చేత నా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచితివి గనుక కరుణాదృష్టి అయినను జాలి అయినను లేక నేను నిన్ను క్షీణింపజేసేదనని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఆలయమైన ఉన్నటువంటి నీవు దేవుని ఆలయాన్ని పాడు చేసినటువంటి స్థితిలో నీవు ఉంటూ ఉన్నావు. ఆయన కట్టడలని, ఆయన విధులని తృణీకరించినటువంటి స్థితిలో నీవు ఉంటూ ఉన్నావు. కాబట్టి అన్య జనుల ఎదుట దేవుడు నిన్ను ఆయన శిక్షిస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను క్షీణింపజేస్తా ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఆయన నీకు కరువు చేస్తూ ఉన్నాడు. కరువును ఆయన కలగజేస్తున్నాడు. నువ్వెంత సంపాదించినా, నువ్వెంత నువ్వు పొదుపు చేసుకుందాం అనుకున్నా, ఎంత దాచుకున్నా అది నిన్ను దేవుడు నీకు అది ఉంచకుండా కరువును రాజేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాటన్నిటినీ అనుభవిస్తున్నటువంటి వారు అంటున్నటువంటి మాట, యెహోవా దగ్గరికి మరలుదము రండి అని చెప్పేసి అని ఆయన మనల్ని చీల్చివేసెను, ఆయనే మనల్ని స్వస్థపరచును, ఆయనే మనల్ని కొట్టెను, ఆయన మనల్ని బాగు చేసాను అంటున్నారు. అంతేకాదు, ఆయన మాట్లా అక్కడ మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. దేవుని బిడ్డలారా, దేవుని చేతిలో పడుట బహు భయంకరము. దేవుడు విధించిన విధులని, ఆయన ఇచ్చినటువంటి కట్టలను అనుసరించి నువ్వు నడుచుకున్నప్పుడు నీ జీవితంలో రెట్టింపు ఆశీర్వాదం కలుగుతుంది. నువ్వేది కోల్పోయినావో అది దేవుడు మరలా తిరిగి నీకు ఆయన రెట్టింపుగా ఇస్తాడు. కానీ నువ్వు దేవుణ్ణి మరచి, దేవుణ్ణి విడిచి నువ్వు లోకంలో కలిసినటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు, దుర్మార్గపు పనులు నువ్వు చేస్తున్నప్పుడు దేవుడు నిన్ను శిక్షిస్తాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని క్షీణింపజేస్తాడు. దేవుడు నీకు నీ ఇంటికి కరువును ఆయన తెస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆ జనులు అంటారు, మనము దేవుని యొద్దకు మరలుదము రండి. భయంకరుడైనటువంటి దేవుని చేతిలో పడడము భయంకరమైనటువంటి స్థితి కనుక అది తట్టుకోలేక మనం ఆయన వైపు తిరుగుదాము రండి అని చెప్పేసి అని వారు మాట్లాడుతూ ఉన్నారు దేవుని బిడ్డలారా. అంతేకాదు, అక్కడ ఏమంటున్నారంటే, నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను అంటున్నాడు దేవుడు. ఎందుకు దేవుడు వారిని త్రోసివేశాడంటే, దేవుడు పై రూపాన్ని చూడడు, హృదయ అంతరంగమును చూస్తాడు. నువ్వు నువ్వు సేవకుల దగ్గర నటిస్తున్నా కావచ్చు, నీ తల్లిదండ్రుల దగ్గర నటిస్తున్నా కావచ్చు, మీ పిల్లల దగ్గర మీరు నటిస్తున్నారు కావచ్చు, మీ నటన మొత్తము దేవుడు చూస్తూ చూస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఆయన చూస్తున్నాడు కాబట్టి ఆయన మిమ్మల్ని త్రోసివేస్తూ ఉన్నాడు, ఆయన మిమ్మల్ని శిక్షిస్తూ ఉన్నాడు, ఆయన మిమ్మల్ని గద్దిస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, మలాకి గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో, అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసింతురు గనక అన్య జనులందరూ మిమ్మల్ని ధన్యులందరని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని బిడ్డలారా, మీ పాపమును విడిచి మీ పాపమును ఒప్పుకొని ఆయన వైపు మీరు తిరిగినప్పుడు మీ జీవితము ఆనందకరముగా ఉంటుంది. లేదంటే ఆయన యొక్క శిక్షకు మీరు బలి అవుతారు. కాబట్టి ఆయన వైపు మీరు తిరగండి. ఆయన వైపు మీరు మల్లుకున్నప్పుడు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆనందకరమైన దేశంలో మిమ్మల్ని నివాసం చేయించునుగాక. ఆమేన్.